Hi hello, welcome to Bigg Boss 7 Ulta Palta updates. ఇంకొక రోజు, రేపటితో ఈ 100 రోజుల ఈ సంగ్రామానికి తెరపడనుంది. biggboss7 ఉల్టా పల్టా అనుకుంటూ విభిన్నమైన టాస్క్లతో, విచిత్రమైన కంటెస్టెంట్ల హావభావాలతో ఆడియన్స్ని మెప్పించారు. 19 మంది ఇంట్లోకి ఎంటర్ అయితే 6 మిగిలారు. వారానికి ఒక్కరు ఎలిమినేట్ అవుతూ వచ్చారు. అయితే ఈ 2-3 రోజుల నుండి 6 ఉన్నారు కాబట్టి ఇక finale దగ్గర పడింది కాబట్టి ఒక ఫన్నీ టాస్క్లతో నడుస్తుంది. ఆ ఫన్నీ టాస్క్లు ఏలియన్ గ్రహాంతర వాసులా వచ్చి ఆచి అంటూ వాళ్ళని సంబరపరిచింది. వాళ్ళకి ఇంటి నుండి ఫుడ్ కావాలంటే చిన్న చిన్న టాస్క్లు పెట్టింది. వాళ్ళ బంధువులు, వాళ్ళ బంధాలు, వాళ్ళు వండి పెట్టినటువంటి భోజనం వాళ్ళకి అందించింది. అలాగే చిన్న చిన్న ఇంకా ఫన్నీ టాస్క్లు ఆడుతూ నిన్న జ్యోతిషంలాగా జాతకాలు చెప్పేవాళ్ళలాగా ఫుల్గా నవ్వించాడు amar. అయితే ఒక కళ్ళకు గంతలు కట్టుకొని కనిపించకుండా దొరికినోడు దొరికినట్టు బాదడం, అది ఎవరు కొట్టారో చెప్పడం, ఇది ఓ చిన్న ఫన్నీ టాస్కే కావచ్చు. కానీ ఒకరినొకరు కొట్టుకున్నారు, అందరికీ దెబ్బలు తగిలాయి. శివాజీకి కూడా విపరీతంగా దెబ్బలు తగిలాయి అందరు కలిసి కొట్టేటప్పుడు. అయితే shivaji అభిమానులు మాత్రం కొంచెం నొచ్చుకుంటున్నారు. ఎందుకంటే తనకు ఆల్రెడీ షోల్డర్ ఇంజ్యూర్ అయి ఉంది, నొప్పితో ఉన్నాడు. కళ్ళు కనపడవు కాబట్టి ఎవరైనా కొడితే కరెక్ట్ దాని మీదనే తగిలిందనుకో పరిస్థితి ఏంటి అన్నట్టుగా shivaji అభిమానులు, shivaji ఫ్యాన్స్, shivaji అంటే ఇష్టపడేవారు లేదా చూస్తున్న వారికి కూడా అయ్యో పాపం ఆల్రెడీ అతనికి ఇంజ్యూర్ అయ్యింది కదా, మళ్ళీ దాని మీద తగిలితే ఎలా అని ఒక ఇలాంటి చిన్న బాధను వ్యక్తపరిచారు. అది ఫన్నీ టాస్కే అండి, ఫన్నీగానే కొట్టుకున్నారు, ఫన్నీగానే జరిగి ఉండొచ్చు, కానీ వాళ్ళు అలా ఎక్స్పెక్ట్ చేశారు. సో కాబట్టి తమ్నేల్ చూసి చితకబాదం అంటే వేరే అనుకోకండి, టాస్క్లో భాగంగానే కొట్టుకోవడం. తనకి చేయి బాగాలేదు కాబట్టి, కళ్ళు గంతలు కట్టి ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా దానికి తాకుతుందాం అనుకుని అభిమానులు చిన్న ఇది వ్యక్తపరిచారు. ఓకే, ఏదేమైనా కానీ టాస్క్లు కానీ ఫన్నీలు కానీ ఇక అయిపోయాయి, ఇక దగ్గర పడింది. రేపు విన్నర్ ఎవరో అనౌన్స్ చేసే టైం కూడా వచ్చేసింది. ఇంకా ఎవరో కాదు, ఈ ముగ్గురు ఉన్న ఆరుగురిలో ముగ్గురు మీదనే అందరికీ ఆశలు ఉన్నాయి. pallavi prashanth, shivaji, amar, వీళ్ళు ముగ్గురు మీదనే అందరికీ ఆశలు ఉన్నాయి. కానీ ఈ ముగ్గురిలో కూడా విన్నర్ ఎవరో తెలుసు, రన్నర్ ఎవరో తెలుసు. కానీ చెప్పాలంటే ఇది biggboss7 కాబట్టి మన అంచనాలను తలక్రిందులు చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి ఎవరు డైరీగా వచ్చి చెప్పట్లేదు. కానీ pallavi prashanth winner అన్నట్టుగా, shivaji రన్నర్ అన్నట్టుగా తెలిసింది. మూడో ప్లేస్లో amar ఉంటాడని తెలిసింది. ఇది ఎంతవరకు నిజం అనేది మనకు ఇంకొక కొన్ని గంటలైతే తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఇలాగే అనుకోండి. Please do subscribe Namala Media. Thank you.